నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you, thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా.
అమ్మో,
ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది. అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరు నిజంగా శత్రువులను కాదు, different energies, fiery energy, cold energy.
energy.
రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది.
అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమంటే ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్.
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes, exactly.
అరే అరే,
మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును.
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఇట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్.
Yes yes.
ఇక్కడ ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time 3.5 years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇదైతే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల, అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right.
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right.
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
Definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది. రైట్.
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకి చెప్తుంది, కొంచెం
అవును,
చెప్తుంది డెఫినెట్.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి.
తప్పకుండా.
అందులో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
శీతలం.
వేడి వేడితో సమీపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మీరు ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు, అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును.
అవును.
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
Right. Correct.
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం సమీంప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి. ప్రెడిక్షన్స్ ఆబ్వియస్ గా మీరు తెలియజేస్తారు కాబట్టి. సో కామన్ గా అయితే బూడిద గుమ్మడికాయని బీరకాయని ఆశ్రయించమని మీరు చెప్తూ ఉన్నారు ఆరోగ్యరీత్యా. అలాగే అమ్మవారిని అలాగే చండిని ప్రత్యేకించి ఆరాధించమని. ఇక క్రోధినామ సంవత్సరం మీన రాశి వారికి ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం. సార్ మీ ప్రెడిక్షన్ సార్.
మీనరాశి వారి కన్నా చూసుకుంటే ఆదాయము, వ్యయము, రాజపూజ్య అవమానాలు 11, 5, 2, 4 అండి. అంటే 11 ఆదాయము, 5 వ్యయం కాబట్టి చక్కగా ఉంది. So no need to worry, happy, చాలా హ్యాపీ.
Happy.
అండ్ అలాగే 2, 4 ఇది మాత్రం కొంచెం చూసుకోవాలి. అంటే ఏమిటి, రాజ్యపూజ్యము 2 ఉంటే అవమానించే వాళ్ళ సంఖ్య 4 ఉంది. మరి దీన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, అసలు ఎందుకు ఇస్తారు ఇవన్నీ అంటే, మనం బాబు నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండి ఎక్కడ నువ్వు అవమానం చెందుతావో కాపాడుకోవాలి కాబట్టి.
అంతే.
ఎందుకంటే ఏదైనా రిటర్న్ వస్తుంది కానీ మాట ఒకటి, మాట ఒకటి, అవమానం ఒకటి, మళ్ళీ లైఫ్లో ఎక్కడైనా మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఏది అవమానాన్ని, కానీ మాట అసలు వెనక్కి రాదు.
మాట ఎట్టి పరిస్థితి. అవును అవును, వెనక్కి ఎలా వస్తుంది? అందుకే జాగ్రత్తగా మాట్లాడాలి.
<laughs> అది.
Right sir.
అయితే ఇక్కడ అవమానం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఈ మీనం వారు శుక్ర ఆరాధన ఎక్కువగా చేయాలి. ఎందుకంటే అవమానం ఎప్పుడు కూడా 3, 8లో ఉంటుందండి. దారిద్రము అవమానాలన్నీ 3, 8లో ఉంటాయి, 3, 8లో ఉంటాయి.
3, 8లో ఉంటాయి.
కాబట్టి శుక్ర ఆరాధన చేసుకుంటూ ఉండాలి. రాజ్యపూజ్యం పెరగాలంటే ఇప్పుడు రాజ్యపూజ్యం అనేది దశమంలో ఉంటుంది. ఎందుకంటే దశమం అనేది మన వృత్తి, మనం ఏమిటి అనేది మనం చెప్పేది ఏమిటంటే మనం చేసే ప్రొఫెషనే. మిమ్మల్ని గౌరవిస్తారంటే దేని ద్వారా గౌరవిస్తారు? కలెక్టర్ గారు అంటాం, లేకపోతే ఇంకోటి ఏదో ఉంటుంది అట్లా.
అంతే.
కాబట్టి రాజ్యపూజ్యం పెరగాలంటే దత్తాత్రేయుడి ఆరాధన, ఇది తగ్గాలి అంటే అవమానం తగ్గాలంటే శుక్ర ఆరాధన, అమ్మవారి ఆరాధన చేసుకుంటే కంట్రోల్ అవుతుంది. అయితే వీరికి పర్టికులర్గా ఏంటంటే ఈ రాశి వారికి రాశిలో ఎప్పుడైతే రాహు సంచరిస్తుంటాడో ఇల్యూజన్స్ పెరుగుతుంటాయి, భ్రమలు పెరుగుతుంటాయి, ఏదో జరిగిపోతుందేమో అనే ఆలోచన పెరుగుతుంటుంది. Because of fifth lord చంద్రుడు కదా ఇక్కడ ఉన్నది. సో అదేం చేస్తుందంటే క్యాప్చర్ చేస్తుంది. అంటే కొత్త కొత్త ఏదో ఏదో జరగబోతుంది, ఇలా జరిగిపోద్దేమో అలా జరిగిపోద్దేమో అనేటువంటి భ్రమలు కలిగిస్తుంటుంది. ఫస్ట్ ఆ భ్రమ నుంచి బయటికి రావాలి.
అది భ్రమే,
వీళ్ళ డూస్ డోంట్స్లో చేయకూడదు ఏంటంటే నాకు ఫస్ట్ ఇది భ్రమ, నేను అనవసరంగా భ్రమల్లో బ్రతుకుతున్నాను, ఈ ఊహించుకోవద్దు, ఎక్కువ ఊహల్లోకి వెళ్ళకూడదు.
ఊహించుకోవద్దు.
ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఊహలు కంట్రోల్ ఎలా అవుతాయి? రాహు కంట్రోల్ అవ్వాలి ఇక్కడ. అంటే ఏంటి, దుర్గా ఆరాధన, ఓం దుమ్ దుర్గా నమః ఎంతసేపు చేసుకుంటే అంత క్లియర్ అవుతుంది.
ఫలితం. రైట్.
అలాగే సప్తమకేతు లగ్న రాహు అవడం వల్ల పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునేటప్పుడు life partner or business partner ఈ విషయంలో తొందరపాటు పనికిరాదు. Because of Rahu Ketu యాక్సెస్లో ఉంది కదా, అందుకని ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఈ రాశి వారికి సహజంగానే ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది. ఎప్పుడైనా ఏలినాటి శని 12వ స్థానంలో ఉన్నప్పుడు అది ఇన్వెస్ట్మెంట్ అండ్ ఖర్చుల స్థానంలో ఉన్నాడు కాబట్టి తొందరపడి మనం ఏమైనా ఎక్కువ ఖర్చులు పెడుతున్నామా, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, ఈ కంట్రోల్ ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాలి. ఇవి వీళ్ళు చేయకూడనటువంటి విషయాలు. వీళ్ళు చేయి అంటే వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటివి ఏమిటి?
బాగుండేది.
ఒక్కోసారి మనం చూడండి, కొంతమంది చదువుతూ మధ్యలో ఎక్కడో బ్రేక్ వస్తుంది, హైయర్ ఎడ్యుకేషన్ చేయాల్సింది, మళ్ళీ సడన్గా ఒకసారి చేస్తారు హైయర్ ఎడ్యుకేషన్ చదివితే మళ్ళీ ఒక మంచి దీంట్లోకి వెళ్ళిపోతారు సడన్గా. వీళ్ళకి ఈ సంవత్సరం ఏంటంటే ఏదైనా ఉన్నత విద్యకు సంబంధించి తీసుకొని వీళ్ళు కనుక మళ్ళీ రీస్టార్ట్ చేసినట్లయితే వీళ్ళకి అది లైఫ్ ఇస్తుంది, మంచి లైఫ్ ఇస్తుంది. Because of రెండు గ్రహాలకు డబుల్ ట్రాన్సిట్ 9th house మీద, 9th house అనేది ఉన్నత విద్యలు, ఉన్నత విద్యలో కొంచెం బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడము, తండ్రి లేదా గురువుల నుంచి సపోర్ట్ రావడము, ఇటువంటివన్నీ కూడా ఈ 9th house activation వల్ల పూర్వజన్మ సంబంధించిన పుణ్యం కొంత ఎంతో కొంత వీళ్ళకి యాక్టివ్ అవ్వడం, ఇటువంటివి కలుగుతాయి.
సార్. సార్. సార్.
సో ఇది ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే ఫినాన్షియల్గా చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్గా కొంచెం అంటే సహజంగానే ఏలినాటి శని ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫైనాన్స్ కొంచెం అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, నో నీడ్ టు వరీ.
డబ్బులకి వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఎందుకంటే ఎట్లాగో బ్యాంకింగ్ స్థానం బాగుంది కాబట్టి బ్యాంక్లో బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది కాబట్టి కొంచెం టైట్ అయినా మళ్ళీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడం ఈ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ అట్లాగే కొంచెం ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కొద్దిగా చూసుకొని తీసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఈ కాంబినేషన్ ఈ సంవత్సరం ఏంటంటే 12th house శని, లగ్నంలో రాహువు, అంటే ఈ వరస చూసుకుంటే కనుక కొంచెం సంతానం విషయంలోని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ రాజకీయంగా అండ్ క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు కొంతవరకు అవకాశాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యలు నేర్చుకోవడానికి చాలా బాగా ప్లానటరీ పొజిషన్స్ చాలా యోగ్యవంతంగా ఉన్నాయి చెప్పాలంటే.
యోగిస్తూ యోగిస్తూ
సో దానికి బాగుందని చెప్పుకోవచ్చు. అయితే వీరు హెల్త్ అంటే ఒకటేనమ్మా, ఇక్కడ గమనించుకున్నట్లయితే వీళ్ళకి బ్యాక్ పెయిన్స్ ఎక్కువగా వస్తుంటాయి, నడుము నొప్పి.
హెల్త్ కూడా చెప్పండి సార్.
చెకప్ చేయించుకుంటే ఏం కనబడదు. ఎప్పుడైనా సరే లగ్నం రాహుకేతు యాక్సిస్లో ఏదైనా రోగం వచ్చిందనుకోండి, చెకప్ చేయించుకుంటే ఏమీ లేదంటారు, కానీ ఈ పేషెంట్ సఫర్ అవుతూ ఉంటారు.
మాయ సఫర్ పెయిన్ మాత్రం ఉంది. యా యా
ఏమీ లేదు నీ ఫీలింగు, నువ్వు అనవసరంగా ఇది చేస్తున్నావు, నువ్వు మా నిద్ర మాత్రలు వేసుకో, నువ్వు నిద్రపో కాసేపు, ఇవన్నీ చెప్తూ ఉంటారు.
పెయిన్ ఫీలింగ్ ఏమిటి సార్?
ఏమీ అర్థం కాదు, ఏమిటి ఎందుకు వస్తుందో చెకప్ చేసే వాళ్ళకి అర్థం కాదు, డయాగ్నోజ్ అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎప్పుడైనా కూడా రాహుకేతు యాక్సెస్లో పడ్డప్పుడు ఏమవుతుందంటే డయాగ్నోజ్ అవ్వదు, ఏదైనా సరే డయాగ్నోజ్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి.
డయాగ్నోజ్ అవ్వదు. రైట్.
సో డయాగ్నోజ్ అవ్వదు కాబట్టి అది అవ్వాలి అంటే మీరు చేయాల్సింది ఏమిటంటే రాహుకేతువులకే చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు డయాగ్నోజ్ అవుతుంది. అంటే ఏం చేయాలి, రాహుకేతువులకి దీపారాధన చేయడము, దుర్గా మరియు గణపతి యొక్క ఆరాధన చేయడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే హెల్త్ ఇష్యూ అనేది వీళ్ళు తీసుకున్న ఫుడ్ వల్ల వస్తుంది. ఎప్పుడు కూడా ఫుడ్ మనం తీసుకునే ఫుడ్ 7th హౌస్లో ఉంటుంది. అంటే ఏదో తినకూడని ఫుడ్ తిన్నాము, జ్యోతిష్శాస్త్రంలో మీరు ఎలాంటి ఫుడ్ తింటారని చెప్పేది సప్తమ భావం చూసి చెప్పమని చెప్పారు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఒక ఫుడ్ తింటున్నాడంటే పూర్వజన్మలో చేసుకున్న ఫుడ్ పుణ్యము ఈ వ్యక్తికి ఈ జన్మలో ఫుడ్ తినేలా ఇస్తుంది.
ఓ
సో 7th హౌస్లో ఎప్పుడైనా కేతు సంచరించేటప్పుడు గోచారంలో తీసుకున్న ఫుడ్ ద్వారా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి తీసుకునే ఫుడ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త తీసుకోవాలి. రైట్.
తీసుకుంటే ఆటోమేటిక్గా వీరికి బాగుంటుందని చెప్పొచ్చు. కొంచెం బ్యాక్ పెయిన్స్, భ్రమలు, ఇల్యూజన్స్, ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ అంటే మానసికమైనటువంటివి ఇట్లాంటివి ఉంటాయి.
వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీనికి రెమెడీస్ విక్రమాదిత్య గారు చెప్తారు. <laughs> సార్ ఇల్యూజన్ మాయా
చాలా అద్భుతంగా చెప్పారు సార్, చాలా అద్భుతం. మీరు చెప్తూ అంతే, అంటే ఆ కాంబినేషన్ అలా కలిపి మనకి ఇలా ఇవ్వడం అనేది మన అదృష్టం.
అమ్మవారి అనుగ్రహం.
అలాగే మన సౌర కుటుంబ సభ్యులు చేసుకున్నటువంటి
కరెక్ట్. ప్రేక్షకులు అదృష్టం, ప్రేక్షకులు
డెఫినెట్లీ. కాకపోతే వీళ్ళిద్దరిని కూర్చోబెట్టడానికి ఒక ఇంత సంశయం ఏర్పడింది, కానీ ఈశ్వరానుగ్రహం <laughs> కూర్చున్నారు.
ఏర్పడింది. అవును,
ప్రకృతి
చెప్పండి.
సహకరించు,
సహకరించింది, కొంచెం ఇబ్బంది పెట్టినా సహకరించింది.
ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, సంశయం అంతే.
సహకరించండి, ఇబ్బంది ఏం లేదు, సంశయం అంతే.
అంశం చాలా అద్భుతం సార్.
చెప్పండి.
ఇది కఫాదిత్యం అధికంగా ఉండేటువంటి జాతకం మీనరాశి అనేది. వీళ్ళకు ఇప్పుడు గురుగారు చెప్పిన లెక్క ప్రకారం అంటే సహజంగా మనం చాలా రకాల వెజిటేబుల్స్ మాట్లాడతాం, కానీ ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పేటువంటి థీరీని అనుసరిస్తూ నేను ఇక్కడ రాసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి వచ్చే సమస్యల నుంచి మనం ఎదుర్కోవడానికి, అది ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసిక పరంగా తీసుకోవడానికి వీళ్ళకి తృతీయ స్థానం అయినటువంటి వృషభాన్ని ప్రధానంగా తీసుకుని, అలాగే 3/8 కాంబినేషన్లో తీసుకున్నాం గురుగారు చెప్పిన లెక్క ప్రకారం. 3/8 కాంబినేషన్ తీసుకుంటే శుక్రుడు ప్రధానంగా తీసుకుని తృతీయ అష్టమ వంకాయ మునక్కాడ, అలాగే ద్వితీయం ధనస్థానం వాక్కుస్థానం కాబట్టి బూడిద గుమ్మడికాయని యాడ్ చేయడం జరిగింది.
శుక్రుడు.
కోపావేశాలని అంటే మనం కోపం వచ్చినప్పుడు ఆవేశంగా మాట్లాడతాం, అది ఒక్కొక్కసారి మనకి కూలబట్టేలా కూడా చేసేస్తుంది, నిస్సత్తువుకి తీసుకొచ్చేస్తుంది. అందుకని ఈ మూడు కాంబినేషన్లు పెట్టడం జరిగింది. వంకాయ, మునక్కాడ, బూడిద గుమ్మడికాయ, తమలపాకులు కాంబినేషన్లో జ్యూస్ తీసుకోవడం ద్వారా ఆయన చెప్పినటువంటి జాతక పరిష్కారం లభిస్తుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇంకోటి చెప్పారు డయాగ్నోస్ అవ్వడానికి ఇబ్బందులు అని చెప్పేసి, అది ఇక్కడ చతుర్థాన్ని కూడా తీసుకోవడం జరిగింది. చతుర్థం 4th and 11 combination తీసుకుని గోరుచిక్కుళ్ళు, నిమ్మకాయ, దొండకాయ కాంబినేషన్ తమలపాకులతో తీసుకోవడం ద్వారా చాలా వరకు పరిష్కారం లభించేస్తుంది, చాలా బాగుంటుంది.
మానసిక పరంగా ఇల్యూజన్స్ లో ఉంటారు, మానసిక పరంగా దృఢంగా తయారవ్వటం కోసం ఏం చేయొచ్చు?
అదే మానసిక స్థితి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అక్కడ, అందుకనే మనం నిమ్మకాయను కూడా తీసుకోవడం జరిగింది. లాభాధిపతి, లాభంలో ఉన్నటువంటి గ్రహాలు శని యొక్క కారకత్వం ఆయన వ్యయంలో ఉన్నాడు కాబట్టి దానికి మనం నిమ్మకాయ తీసుకోవడం జరిగింది.
ఓకే,
అలాగే 7th కూడా ప్రాబ్లంగా చెప్పడం జరిగింది. అందుకని దొండకాయను కూడా కలిపి గోరు చిక్కుళ్ళు, నిమ్మకాయ, దొండకాయ కాంబినేషన్, అంటే 4th, 11th and 7th combination మనం ఇక్కడ రెగ్యులర్గా తీసుకుంటూ తమలపాకులను కూడా వాడడం, నాడీ మండల వ్యవస్థ 4th బాగా యాక్టివ్ అవుతూ కంఫర్ట్స్ కానీ డొమెస్టిక్ లైఫ్ కానీ ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా ఉంటాయి.
దానం కూడా చేసుకోవచ్చు. ఇదే
ఇవే దానం చెయ్యాలి, ఇవి దానం చెయ్యాలి. చేస్తే మనకు బాగుంటాం, అవతల వాళ్ళని కూడా మెరుగుపరచుకోవడానికి అవకాశం. ప్రతి నెల మనం స్వయంపాక దానం పితృదేవతల కోసం చేస్తూ ఉంటాం కాబట్టి చేయాలి. ఇక సూర్య ఆరాధన, షష్టమ స్థానాధిపతి సూర్యుడు కాబట్టి సూర్య ఆరాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మణిపద్మాయన మహామంత్రం అంటే దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులను కూడా మెరుగుపరుస్తుంది.
బ్యూటిఫుల్, అద్భుతం సార్. క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏమి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇద్దరు కూడా చాలా సవివరంగా అందించారు. అందుకు ప్రేక్షకుల తరపున ఇద్దరికి కృతజ్ఞతల్ని తెలియజేస్తూ thank you so very much. మరొక్కసారి మీ ఇద్దరికి కూడా ఉగాది శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్తే.
సూర్యోస్మి.
నమస్తే.
శ్రీమాత్రే నమః.